మీడియా మిత్రులు నమస్కారం. రేపు ఆరవ తారీఖున ప్రియతమ ముఖ్యమంత్రి, తెలంగాణ అభివృద్ధి ప్రదాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు ఆలేరు నియోజకవర్గానికి ఒక వరంగా పెద్ద ఎత్తున నిధులు కేటాయించి వాటి ఇనాగ్రేషన్కి వస్తున్న సందర్భంగా ఇవాళ మా పెద్దలు భువనగిరి ఎమ్మెల్యే గారు అనిల్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్లు, జిల్లా అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు అందరం కలిసి సభాస్థలిని పరిశీలించుకొచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి ప్రతి ఎమ్మెల్యేతోటి వన్ టు వన్ మాట్లాడి మీకు ఈ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల్లో ఏదైతే శాశ్వత పనులున్నాయో వాటిని పరిష్కరిస్తా అని చెప్పి గత రెండు మాసాల కిందనే మా ఎమ్మెల్యేలకు చెప్పడం, ముఖ్యంగా గత పదేళ్ళుగా తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయి, తెలంగాణ వస్తే మా ప్రాంత అభివృద్ధి అవుతుందని చెప్పి మేము ఎంతో ఆశపడ్డా కానీ గత ముప్పై సంవత్సరాల కల ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా ఇవాళ మా ఇరిగేషన్ శాఖ మాచులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారం, ఆర్అండ్బి మినిస్టర్ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి సహకారంతో ఇవాళ కల నెరవేరబోతుంది. వాటికి పెద్ద ఎత్తున సుమారు ఆలయ నియోజకవర్గ అభివృద్ధికి పదిహేను వందల కోట్లతోటి రేపు ఆరు తారీఖున గౌరవ ముఖ్యమంత్రి, రాష్ట్ర మంత్రులు పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ స్టోనింగ్ వేయబోతున్నారు. కాబట్టి దానికి ఆలేరు ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆలేరు ఇక్కడ మా పక్కనటువంటి భువనగిరి నియోజకవర్గం నుంచి కూడా యువకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి గౌరవ ముఖ్యమంత్రికి, మంత్రులకు స్వాగతం పలకాలని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఆలేరు గత ముప్పై సంవత్సరాలుగా ఎదురుస్తున్నటువంటి గంధమల్ల ప్రాజెక్టు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో మొన్ననే జీవో శాంక్షన్ చేసి ఏడు వందల కోట్లతోటి దానికి స్టోన్ అయిపోతున్నాం. అదేవిధంగా ఈ ప్రాంతం ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ, బీసీలతో ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి మా గౌరవ ముఖ్యమంత్రి ఆలేరు మీద ప్రేమతోటి యంగ్ ఇండియా స్కూల్ను, ఇంటిగ్రేటెడ్ స్కూల్ను రెండు వందల తోటి రెండు వందల కోట్లతోటి కేటాయించడం చాలా సంతోషం. దాంతో పాటు ఇక్కడ యాదగిరిగుట్టకు సంబంధించినటువంటి మెడికల్ కాలేజీ గత ప్రభుత్వాలు గొప్పగా చెప్పి మేము మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఒక గుంట భూమి సేకరించలే, ల్యాండ్ అలొకేషన్ చేయలే, నిధులు కేటాయించలే. మా గౌరవ ముఖ్యమంత్రి శాఖ మాచులు దామోదరం రాజనరసింహ గారు మొన్ననే ఇక్కడ వైటీడీకి సంబంధించినటువంటి ఇరవై ఎకరాలు జీవో ఇచ్చి రేపు రెండు వందల నూట ఎనభై మూడు కోట్లతోటి ఇలా స్టోనింగ్ అయిపోతున్నాం. అదే కాకుండా యాదాద్రి గుట్టకు సంబంధించినటువంటి వేద పాఠశాల నలభై ఆరు కోట్లతోటి రేపు స్టోనింగ్ అయిపోతున్నాం. ఈ ప్రాంతంలో వేర్ హౌస్ గోడౌన్ల కోసం పెద్దలు ఇన్ఛార్జ్ మంత్రి గారు తుమ్మల నాగేశ్వర సహకారంతో ఇక్కడ దాతర్పల్లికి సంబంధించినటువంటి పదహారు ఎకరాలలో ఇరవై రెండు కోట్ల డెబ్బై లక్షలతోటి వేరోజ్ గోడన్, అదేవిధంగా ఆలేరు మార్కెట్ సంబంధించి ఏఎంసీకి సంబంధించినటువంటి ఇరవై ఆరు కోట్లతోటి వేరోజ్ గోడౌన్. గతంలో మండలం ఏర్పడ్డ తప్ప అక్కడ ప్రభుత్వ కార్యాలయాలు కార్యకలాపాలు కార్యాలయాలు కానీ ఎక్కడ కూడా చేయలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆర్ఎన్బి శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి సహకారంతో police station, M R O office, M D office, అదే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆర్ఎన్బి కింద యాభై కోట్లతోటి ఇవాళ రోడ్లు ఇక్కడ వడపర్తి రోడ్డు కానీ, మర్యాల రోడ్డు కానీ, యావపూర్ రోడ్డు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఆలేరులో ఉన్నటువంటి రోడ్లను కూడా యాభై కోట్లతోటి శాంక్షన్ చేసుకొని రేపు స్టోనింగ్ అయిపోతున్నాం. అదే కాకుండా సిఆర్ఆర్ ఎంఆర్ఆర్ సంబంధించినటువంటి ముప్పై కోట్లు ఏదైతే గత ప్రభుత్వంలో విస్మరించినటువంటి ఇక్కడ కొలన్పేక పుణ్యక్షేత్రమైనటువంటి కొలన్పేక ఒక్క చిన్న వర్షం పడితేనే అది శ్రీలంక ఉంటుంది. దానికి కూడా ఇలా ఏడున్నర కోట్లతోటి హై లెవెల్ బ్రిడ్జి శాంక్షన్ చేసిండు. అదేవిధంగా కాలువపల్లికి సంబంధించి హై లెవెల్ బ్రిడ్జి కూడా ఏడున్నర కోట్లతోటి మా గౌరవ ఆర్ఎన్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పదిహేను కోట్లతోటి శాంక్షన్ చేసుకున్నాం. అదే కాకుండా యాదగిరిగుట్ట టెంపుల్ సిటీకి కూడా వంద కోట్లతోటి పూర్వయం తేవడానికి, అన్ని విధాలా వచ్చే భక్తులకు వసతి కల్పించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు వంద కోట్లు కేటాయించి సుమారు పదిహేను వందల కోట్లతోటి రేపు ఆరు తారీఖున ఇనాగ్రేషన్ చేయబోతున్నాం. దానికి పెద్దలు శాసన మండలి సభ్యులు, శాసన మండలి చైర్మన్ గారు గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, స్పీకర్ గడ్డం ప్రసాద్ గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, పెద్ద ఎత్తున మంత్రులు, అదేవిధంగా ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా హాజరవుతున్న సందర్భంలో ఆలేరు నియోజకవర్గం ప్రజలు, భువనగిరి నియోజకవర్గం ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి వాళ్లకు స్వాగతం పలికి ఏదైతే అభివృద్ధిలో మనందరం భాగస్వాములం కావాల్సిన అవసరం ఉంది. ఈ తెలంగాణ పదేండ్ల పోరా పదేండ్ల కాలంలో వాళ్ళు నిధులు, నీళ్లు, నియామకాలని వాళ్ళ కుటుంబానికే పాలన తప్ప మా ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ ప్రజాపాలన ద్వారా ఇన్ని సంక్షేమాలు చేపట్టుకుపోతున్నాం. ముఖ్యంగా మా ప్రభుత్వానికి, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా ఆలేరు ప్రజలు రుణపడి ఉంటాం. ఇంత పెద్ద ఎత్తున నిధులిచ్చి రేపు మంజూరు చేసి రేపు శిలాఫలకాలు వేస్తున్నటువంటి మా ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రికి, మంత్రులకు పెద్ద ఎత్తున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజలు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా సుమారు యాభై నుంచి అరవై వేల మంది మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇవాళ జనాలు చూస్తుంటే మేము ఇంకా పెద్ద సంఖ్యలో వస్తామంటున్నాం. కాబట్టి ఎంతమంది వచ్చినా ఇవాళ పెద్ద ఎత్తున ఈ సభకు స్వాగతం పలకాల్సిందిగా ఆలేరు ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా.